మరి విదేశీయానము, మరి ఎంతోమంది సంతాన సాఫల్యాన్ని పొందుతున్నారు.
మీరు పట్టుకో.
కొంతమంది పిల్లలు అయితే ఎంసీఏ, ఎంబీఏ, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుని విదేశాలకు వెళ్తున్నారు.
దగ్గర.
మరి పురాతనమైన శైవక్షేత్రము 2017లో ఒక కమిటీ ఏర్పడి ఒక రథం చేయించిన పెద్దరేవల్లి వాస్తవ్యులు అమెరికాలో ఉంటారు. 2018 నుంచి ఇప్పటికీ దాదాపు ఒక 4 ఏళ్లలో 4 కోట్ల టెంపుల్ అభివృద్ధి అయింది. ఇది కేవలం దాతల సహకారంతో. ఇక మున్ముందు ఈ యొక్క దేవాలయానికి చాలా మరి విశాలమైన ప్రయోజనాలు ఉన్నాయి. భక్తులు తమ వంతు సహకారం ఇచ్చి ఇంకా అభివృద్ధి పథంలో నడపాలి.
ఇప్పుడు ఈ దేవాదాయ శాఖలో కలిసిందా, ప్రైవేట్గా మీ ట్రస్ట్ పైన నడుస్తుందా?
ప్రైవేట్లో ఉంది, దేవాదాయ ఎండోమెంట్ పరిధిలో ఉంది, కానీ ఎండోమెంట్లో కలపబడలేదు, ప్రైవేట్లో ఉంది. దాతల సహకారంతో నడుస్తుంది.
కలపకపోవడం ఉత్తమని నేను అనుకుంటున్నా.
కమిటీ ఆధ్వర్యంలో అకౌంటబిలిటీ, జవాబుదారీతనంగా ఇప్పటికి 4 ఏళ్లలో ఈ యొక్క అభివృద్ధి మీరు ఎంత చూస్తున్నారు కదా.
కనిపించి చాలా అభివృద్ధి ఉంది.
ఏంటి ముందల నంది మండపము, ఆ ముందల గ్రిల్స్, తర్వాత అక్కడ కళ్యాణ మండపము, విడిది రూములు, మళ్ళీ అక్కడ వ్రతశాల, మరి అక్కడ గోశాల, చింత చెట్లకు 17 చింత చెట్లకు కట్టలు వేయడము, ఇంకా బృహత్తరమైన కార్యక్రమాలు ఉన్నాయి.
అవును,
ముందు కళ్యాణ కట్ట, మరి గాలిగోపురము, శివుడు పెట్టడము, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి.
దాతల సహకారంతో.
కేవలం దాతల సహకారము, మీడియా సహకారం ఉండాలి. దీన్ని మీరు మోటివేట్ చేసి ప్రజలను ఎడ్యుకేట్ చేసి భక్తులను మరి ఇదంతా అంతా పోవాలి.
అవును, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
కేవలం నేను తీసుకున్నావు నేను చెప్పినా మరి తీసుకుపోయి దాంట్లో చర్చలు పడేస్తుంటే కుదరదు.
లేదు లేదు, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
దీన్ని మోటివేట్ యూట్యూబ్ ద్వారా, ఈ ఛానళ్ళ ద్వారా 196 దేశాలు దీన్ని ప్రసరింపజేసి, బ్రహ్మసూత్రం ఉంది కాబట్టి హైలైట్ చేసి భక్తులు ఎక్కువ వచ్చి రెవెన్యూ పెంచి ఇంకా దీని అభివృద్ధికి మీలాంటి ఏంటిది ఎందరో మహానుభావులు అనే టీవీ ఛానల్కు మరి ఇక్కడ కమిటీ తరఫున, భక్తుల తరఫున మరి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోపారి ఎందరో మహానుభావులు అందరూ కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు భక్తులు వారి వారి అనుభూతులు తీసుకోండి.
ఎందరో మహానుభావులు
నా పక్కనే సునీత గారు ఉన్నారు.
తీసుకోండి, అతనికి
వారి ఆ యొక్క ఆత్మానుభూతి అనుభూతిని కొంతమందిని తీసుకోవాల్సిందిగా ప్రార్థన.
తీసుకోండి తప్పకుండా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఒకసారి ఒకటి అడుగుతా, రోజు చేయాలంటే అయ్యగారు రోజు చేస్తాడా అడుగు. ఏరా
కొంచెం ఆగండి. టీవీలలో వస్తారు.
పర్వతాలని బయటికి.
రోజు చేస్తావంటే.
ఆగాగు.
ఓం నమ శివాయ, ఓం నమ.